కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సిన పదిహేను వేల కోట్ల నిధులు వచ్చేలా కృషి చేయాలని పార్లమెంటు సభ్యులకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క దిశానిర్దేశం చేశారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీము అన్ని రాష్ట్రాలకు కలిపి ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు రావాల్సి ఉందని, అందులో తెలంగాణకు రావాల్సిన వాటా నిధులు పదిహేను వేల కోట్లు ఉన్నాయని ఎంపీలకు తెలిపారు. కేంద్రం నుంచి రావాల్సిన పెండింగ్ నిధుల వివరాలపై వారికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ప్రధానంగా కేంద్ర వ్యవసాయ, గ్రామీణాభివృద్ధి, విద్య, ఆరోగ్య, పట్టణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖల నుంచి రాష్ట్రానికి నిధులు రావాల్సి ఉందని ఎంపీలకు ఉప ముఖ్యమంత్రి వివరించారు. అదేవిధంగా కేంద్రం నుంచి రావాల్సిన పెండింగ్ పనులు, నిధులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసిన బుక్లెట్లను ఎంపీలకు ఈ సందర్భంగా అందజేశారు. ఈ సమావేశంలో ఎంపీలు మల్లు రవి, రామసహాయం, రఘురామిరెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, బలరాం నాయక్, సురేష్ షెట్కర్, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్, కడియం కావ్యలతో పాటు రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, తెలంగాణ భవన్ రెసిడెన్షియల్ కమిషనర్ గౌరవ్ ఉప్పల్ పాల్గొన్నారు. బలహీన వర్గాల పక్షాన గొంతెత్తినందుకే ఈటల రాజేందర్ను బీఆర్ఎస్ నుంచి గెంటేశారని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. ప్రస్తుతం బీఆర్ఎస్లో బీసీలకు ఏమైనా ముఖ్యమైన పదవులు ఉన్నాయా అని ప్రశ్నించారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణనపై కొన్ని వర్గాలు అనవసరమైన ఆరోపణలు చేస్తున్నాయని విమర్శించారు. బీసీల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం కృషి చేస్తుందని, ఈ అంశంపై అసెంబ్లీలో చర్చకు సిద్ధమని వెల్లడించారు.
ఆనాడు బీసీల శాతం యాభై ఒకటి ఉండే, ఇలా తగ్గిందని ఆ యాభై ఒక్క శాతం ఉందని శాసనసభలో పెట్టినరా, క్యాబినెట్లు అప్రూవ్ చేసిండ్రా, ప్రజల ముందు ఉంచిండ్రా, దాని మీద యాభై ఒక్క శాతం నిధులు కేటాయించిండ్రా, యాభై ఒక్క శాతం రిజర్వేషన్లు ఇచ్చిండ్రా.
అన్న. అన్న. ఆ. అన్న. అన్న.
ఇది సూటి ప్రశ్న. వాళ్ళ బలహీన వర్గాల గొంతెత్తి నేను కూడా హిస్సేదార్ అన్నాడు గంతే రాజేందర్. మెడలు బట్టి బయటకు చూసారు. ఆయన ఓడగొట్టడానికి ఎన్ని రకాల కుట్రలు చేశారో చూశారు. ఇవాళ కూడా మీ దగ్గర ప్రెసిడెంట్ మీరే, వర్కింగ్ ప్రెసిడెంట్ మీరే, శాసనసభ పక్ష నాయకుడు మీరే. బీసీలకు ఇచ్చిండ్రా? మీరెట్లా మాట్లాడతారయ్యా?
ఎస్సీ వర్గీకరణ తీర్మానానికి కృషి చేసిన మంత్రి దామోదర రాజనరసింహకు కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీ ఫిఫ్టీ సెవెన్ ఎంబీఎస్సీ కులాల ప్రతినిధులు ఎస్సీ వర్గీకరణ తీర్మానంను రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టినందుకు ఎస్సీ ఫిఫ్టీ సెవెన్ ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి ప్రతినిధులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహని hyderabad లో కలిసి కృతజ్ఞతలు తెలిపారు.
ఎస్సీ వర్గీకరణకు కృషి చేసిన ముఖ్యమంత్రి revanth reddy, మంత్రి దామోదర రాజనరసింహ చేసిన కృషిని డక్కలి కళాకారుడు పోచప్ప పాటగా మలచి మంత్రికి వినిపించారు. ఈ సందర్భంగా డక్కలి పోచప్ప పన్నెండు మెట్ల కిన్నెరను మంత్రి పరిశీలించారు. పోచప్ప అభ్యర్థన మేరకు పన్నెండు మెట్ల కిన్నెరను మంత్రి దామోదర రాజనరసింహ వాయించి అందరినీ ఆకట్టుకున్నారు.
శుభోదయం కలిగి పుట్టింది ముఖ్యమంత్రి పట్టింది బంగారం
కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేస్తుంటే ప్రజలు తులం బంగారం అడుగుతున్నారని, కాంగ్రెస్ ఎన్నికల హామీ మేరకు తులం బంగారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్. తులం బంగారం విషయం సీఎం revanth reddy దృష్టికి తీసుకెళ్తానని, తులం బంగారం వచ్చేలా చేస్తానని హామీ ఇచ్చారు. తానెప్పుడూ ప్రజల పక్షానే ఉంటానని తెలిపారు. యాభై నుంచి ఎనభై గజాల్లో పేదలు ఇల్లు కట్టుకుంటే వారిని ఇబ్బంది పెట్టవద్దని తహసీల్దార్లను కోరుతున్నానని వెల్లడించారు.
లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. దీంట్లో మా జూబ్లీ హిల్స్ కార్పొరేటర్ వెల్లం వెంకటేష్ గారు, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ గారు మన భారతీ నాయక్ గారు, మన మామిడి నరసింహరావు గారు డివిజన్ అధ్యక్షులు, మా తహసీల్దార్ గారు అనితారెడ్డి గారు, బెనిఫిషియరీస్ అందరికి కూడా ఈ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, రేషన్ కార్డులు కానీ లేకపోతే తులం బంగారం విషయం కానీ ఇప్పుడే మా కార్పొరేటర్ గారు చెప్పారు కాబట్టి అది కూడా పరిశీలనలో ఉంది. రావాలని మాకు కూడా ఆకాంక్ష, చేయాలని. మేము ఎప్పుడు ప్రజల పక్షాన ఉండేటువంటి వాడిని, ప్రజల పక్షాన ప్రజల యొక్క వాణి వినిపించేవాడిని. మీరు చూశారు, హైడ్రా సంబంధం కూడా ఇస్తే నేను ఫస్ట్ గలం విప్పిన వాడిని నేనే. ఎందుకంటే పేద ప్రజలు ప్రభుత్వంతో ఆశించేది ఏంటంటే ప్రభుత్వంతో మాకు రక్షణ కలగాలని కోరుకుంటారు కాబట్టి అది మా డిమాండ్. ఎప్పటికీ అధికారం ఉన్నామా లేదా అనేది క్రైటీరియా కాదు, మా డిమాండ్. ఎందుకంటే పేద ప్రజలు ఎప్పుడు మరి అధికారంలో ఉండే పార్టీకి అండగా ఉంటారు, వాళ్ళని కాపాడుకునే బాధ్యత కాబట్టి. మరి ఒక్కొక్క మన తులం బంగారం విషయంలో కూడా తప్పకుండా ఈ విషయాన్ని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టేటువంటి బాధ్యత ఉంటుంది కాబట్టి. అదే కాకుండా మరి ఈరోజు కొత్త రేషన్ కార్డుల విషయంలో ప్రజలు ఇబ్బంది పడకుండా మీ సేవ ద్వారా మరి అందులో మీ సేవలో మీ పేర్లు పొందుపరుచుకొని, అదేవిధంగా అందులో డిలీషన్స్ కానీ అడిషన్స్ కానీ లేకపోతే ఇంకా అందులో మార్పులు చేర్పులకు కూడా ఒక వెసులుబాటు కల్పించారు కాబట్టి ఆ మీ సేవ ద్వారా మీ రేషన్ కార్డులు తీసుకోవాలని, ఎవరైతే బిలో పవర్టీ లైన్లో తెల్ల రేషన్ కార్డులు తీసుకుంటే వాళ్ళందరికీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం. కానీ త్వరలోనే రోడ్ నెంబర్ ఫార్టీ సిక్స్లో నిర్మాణంలో ఉన్నటువంటి దీనికి బడ్జెట్ మొన్న రిలీజ్ చేయించడం జరిగింది. ఆ డబుల్ బెడ్రూమ్లు నేను, వెంకటేష్ గారు, మేము నరసింహరావు గారు అందరం కలిసి ఆ లబ్ధిదారులకు మళ్ళీ రీ అలాట్మెంట్ రీ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తున్నారు.
ఏదన్నా కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తూ ఉంటారు కదా, తొందరగా ఏనక ఎక్కడ ఉన్నాయి?
అందులో ఎక్కడెక్కడైతే అవకాశం ఉంటే అక్కడ, లేకపోతే ప్రభుత్వ స్థలం ఎక్కడెక్కడ ఉందో అక్కడ ఆ స్థలం కూడా ఇప్పించేటువంటి కార్యక్రమంలో భాగంగా మేము చేస్తా ఉన్నాం. నేను మొన్ననే ఎంఆర్ఓ గారితో చెప్పాను, వంద గజాలు యాభై గజాలు ఎవరైనా కట్టుకుంటుంటే మీరు ఇబ్బంది పెట్టొద్దు. ప్రభుత్వంలో మరి ఎన్నికల్లో చెప్పారు కాబట్టి ప్రభుత్వ స్థలంలో ఉంటే వాళ్ళు రెగ్యులరైజ్ చేయాలని, అలాంటివి ఉన్నాయి కూడా మేము రెగ్యులరైజ్ చేస్తాం. Thank you.
అంటే M L A.
Corporator doctor Samala Hema Medibavi ప్రాంతంలో వాటర్ వర్క్స్ అధికారులతో కలిసి పర్యటించారు. స్థానికుల ఫిర్యాదు మేరకు ప్రతిరోజు రెగ్యులర్గా డ్రైనేజీ ఓవర్ఫ్లో అవుతుందని కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ దృష్టికి తీసుకురాగా స్పందించిన ఆమె ఆ ప్రాంతంలో అధికారులతో పర్యటించి డ్రైనేజీ లైన్ను పరిశీలించి సమస్యను గుర్తించారు. న్యూ డ్రైనేజీ లైన్కి ప్రపోజల్స్ తయారు చేయాలని సూచించారు. వీలైనంత త్వరగా డ్రైనేజీ లైన్ పనులకు నిధులు మంజూరు అయ్యేలా కృషి చేయాలని అధికారులను కోరారు. త్వరగా పనులు పూర్తి చేసి ఓవర్ఫ్లో లేకుండా శాశ్వత పరిష్కారం అయ్యేలా కృషి చేస్తామని ఆమె స్థానికులకు హామీ ఇచ్చారు. హైడ్రా రాష్ట్ర రాజధానిలో కొద్ది రోజులుగా సంచలనంగా మారింది. కబ్జాకారుల గుండెల్లో దడ పుట్టిస్తూ అక్రమ కట్టడాలు నేలమట్టం చేస్తూ ప్రజా ఆస్తుల సంరక్షణే ధ్యేయంగా ముందుకు సాగుతుంది హైడ్రా. సర్కారు భూములు, చెరువుల ఆక్రమణలపై చర్యలతో పాటు విపత్తుల నిర్వహణ కోసం రూపుదిద్దుకున్న హైడ్రా అక్రమార్కుల వెన్నులో వణుకు పుట్టిస్తుంది. తుక్కుగూడ మున్సిపాలిటీలోని సూరం చెరువులో చేపట్టిన అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు.
ముషీరాబాద్లోని హెబ్రోన్ చర్చి పైన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆయన అనుచరులతో కలిసి దాడి చేయడాన్ని ఓయూ విద్యార్థి సంఘాలు, క్రైస్తవ సంఘాలు తీవ్రంగా ఖండించాయి. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ప్లకార్డులు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. చర్చిలో ఆధిపత్యం చెలాయిస్తున్న ఒక వర్గం దగ్గర మల్లన్న డబ్బులు తీసుకుని ప్రార్థన చేస్తున్న క్రైస్తవులపై, పాస్టర్లపై దాడి చేశారని ఆరోపించారు. ఎమ్మెల్సీ అయినంత మాత్రాన ప్రభుత్వ ఆధీనంలో లేని ప్రైవేటు స్థలానికి సంబంధించిన దాంట్లో తీన్మార్ మల్లన్న ఇన్వాల్వ్ అయి క్రైస్తవుల మీద ఎలా దాడి చేస్తారని ప్రశ్నించారు.
తీన్మార్ మల్లన్న హెబ్రోన్ చర్చ్ పైన ఒక రెండు వందల మందిని తీసుకొని పోయి హెబ్రోన్ చర్చ్ను మీద దాడి చేయడం జరిగింది. ప్రార్థనలు చేస్తున్నటువంటి క్రైస్తవుల మీద ఆ చర్చి వివాదంలో ఇన్వాల్వ్ అయ్యి తాళం బలగొట్టి అక్కడ ఉన్న అందరినీ కూడా తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్న ప్రైవేట్ సైన్యం మన వారం రోజుల కింద దాడి చేయడం జరిగింది. అందులో ఎవడైతే వీరాచారి ఉన్నాడో వీరాచారి, అదేవిధంగా ఆ ట్రస్ట్ ఫామ్ అయ్యి దాదాపు యాభై ఏళ్ళు కావస్తా ఉన్నది. ఆ సందర్భంలో భాగంగా ఆ పాత వాళ్ళందరూ చనిపోయారు. ఎవరైతే ఆ పాస్టర్లు ప్రార్థన చేసుకునే సందర్భంలో తీన్మార్ మల్లన్న ఆయన వాళ్ళ దగ్గర పైసలకు పైసలు తీసుకొని ఎవరైతే ఒత్తాసుగా కొంతమంది తీన్మార్ మల్లన్నకు ఉన్నారో వాళ్ళ దగ్గర కొంత డబ్బులు ఆయన తీసుకొని వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ అయితే తీన్మార్ మల్లన్న ఆ చర్చి స్థలం అయితే ఏదైతే ఉందో అది ప్రైవేట్ స్థలం, అది ప్రభుత్వ ప్రాపర్టీ కాదు, ప్రభుత్వానికి సంబంధం లేని విషయంలో తీన్మార్ మల్లన్న ఇన్వాల్వ్ అయ్యి క్రైస్తవుల మీద దాడి చేసి ఇలా తీన్మార్ మల్లన్నను ఖచ్చితంగా ప్రభుత్వం తీన్మార్ మల్లన్న మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా తీన్మార్ మల్లన్నను ఎమ్మెల్సీగా బర్తాప్ చేయాలని పోయి విద్యార్థి సంఘాలుగా, అదేవిధంగా క్రైస్తవ విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నకు బుద్ధి చెప్తాం. ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న హెబ్రోన్ సొసైటీకి, అదేవిధంగా తెలంగాణలో ఉన్న క్రైస్తవ సమాజానికి సారీ చెప్పాలి. లేదంటే తీన్మార్ మల్లన్న బిడ్డ నీ సంగతి చెప్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను. చర్చు గోల్కొండ చౌరస్తాలో హెబ్రోన్ చర్చ్ మీద వారం రోజుల కిందట ఈవినింగ్ వచ్చి ప్రార్థన జరుగుతున్న సందర్భంలో డైరెక్ట్ ఆయన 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 ప్రైవేట్ సైన్యం రెండు వందల మంది వచ్చి దాడి చేయడం జరిగింది. ఆ హెబ్రోన్ సొసైటీలో ఎవడైతే వీరాచారి ఉన్నారో ఆ వీరాచారి అనే వ్యక్తి దగ్గర ఆయన ఒత్తాసు పుచ్చుకొని ఆయనకు మద్దతుగా కొంతమంది మీద దాడి చేయడం జరిగింది. ఆ వీరాచారి దాదాపు రెండు వందల కోట్ల ఫ్రాడ్ కూడా చేయడం జరిగింది. అది ప్రభుత్వం దృష్టికి పోవాలి. ఆ ఎవరైతే వీరాచారి ఉన్నాడో ఆయనను కూడా అరెస్ట్ చేయాలి. అదేవిధంగా తీన్మార్ మల్లన్నను కూడా బర్తాప్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్న వారికి చికిత్స అందించేందుకు స్లీప్ థెరపిస్టిక్ రెండవ శాఖను నేడు కూకట్పల్లిలో ప్రారంభించామని సంస్థ వ్యవస్థాపకురాలు, interventional pulmonologist, sleep specialist doctor Harshini Errabelli అన్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇటలీ ఫ్లోరెన్స్ విశ్వవిద్యాలయం నుండి ప్రొఫెసర్ డాక్టర్ లోరెంజో కార్బెటా, బోలోగ్నా విశ్వవిద్యాలయం నుండి professor doctor Piero Candoli, pulmonology నిపుణులు హాజరై స్లీప్ థెరప్యూటిక్స్ సెంటర్ను ప్రారంభించారు. నిద్రలేమి సమస్యలపై అవగాహన పెంపొందించడంతో పాటు నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్న వారికి సరైన వైద్యం అందించేలా ముఖ్య ఉద్దేశంతో ఈ సెంటర్ను ప్రారంభించామని డాక్టర్ హర్షిని తెలిపారు.
డాక్టర్ హర్షిని ఎర్రబెల్లి, నేను pulmonologist and sleep specialist. I'm trained in University of Italy and Malaysia along with many hospitals in Hyderabad. నిద్ర అనేది చాలామందికి నిద్ర లేమితనంతో బాధపడేవారు ఉంటారు, గురకతో బాధపడేవారు ఉంటారు, డే టైం నిద్ర ఎక్కువై బాధపడేవారు ఉంటారు, నిద్రలో నడవడం, నిద్రలో మాట్లాడడం, ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నవారు ఉంటారు. అయితే వారందరికీ కూడా ఈ నిద్ర సమస్యలు ఉన్న వారందరికీ కూడా ఎక్కడికి వెళ్ళాలి, ఏ డాక్టర్ని కలవాలి అనేది కూడా పెద్ద ప్రశ్నగా ఉంటుంది. సో వాళ్ళందరి కోసం ఒక సెంటర్ ఏర్పాటు చేసి మల్టిపుల్ స్పెషలిస్ట్, ఈఎన్టీ కావచ్చు, పల్మనాలజీ కావచ్చు, సైకాట్రీ, సైకాలజీ, ఇలా మల్టిపుల్ స్పెషలిస్ట్ కేర్తోని మేము అత్యాధునిక very advanced technology and advanced ట్రీట్మెంట్స్తో level one sleep labs, home sleep labs and C PAP machines, other ట్రీట్మెంట్స్తో ముందుకొచ్చాం. ఇది టూ ఇయర్స్ బ్యాక్ జూబ్లీ హిల్స్లో హరీష్ రావు గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మా పేషెంట్ ఫ్లో వల్ల అండ్ వేరే పేషెంట్స్ ఇంకా కూడా బ్రాంచెస్ పెట్టండి, మాకు దూరం అవుతుంది అనడం వల్ల మేము కూకట్పల్లిని సెలెక్ట్ చేసుకొని కూకట్పల్లిలో సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ we have level one labs, C PAP machines, treatments and ఈ ఇనాగ్రల్ సెరమనీని బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు, మాజీ ఎంపీ భానుప్రసాద్ గారు, ఎమ్మెల్సీ మరియు ఇద్దరు foreign professors, Professor Piero Candoli and Professor Lorenzo Corbetto from Italy inauguration చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది కేవలం ట్రీట్మెంట్, నిద్ర లేమి సమస్యతో బాధపడే వారికే కాదు, నిద్ర గురించి అవేర్నెస్ లేని వాళ్ళకు కూడా అవేర్నెస్ అనేది చాలా ముఖ్యము. సో గురక అనేది ఒక రోగము, దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు, గురకని సీరియస్గా తీసుకోవాలి. Thank you so much.
అంటే మేడం, మార్కెట్లో ఆల్రెడీ చాలా సర్జన్స్ వాళ్ళు ఉన్నారు కదా గురకకి ట్రీట్మెంట్ చేయడానికి. వాళ్ళు ట్రీట్మెంట్ చేయడానికి, మీరు ట్రీట్మెంట్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్.
సో ఒక డాక్టర్ అనే వాళ్ళు సపరేట్గా ఒక క్లినిక్లో ట్రీట్మెంట్ చేసినప్పుడు ఒక్కొక్క పేషెంట్ని చూడడానికి forty five minutes to one hour అనేది పడుతుంది. అండ్ వాళ్ళకి డయాగ్నోస్టిక్ ల్యాబ్ ఉండకపోవచ్చు, ట్రీట్మెంట్కి required machines like CPAP machines కానీ ఇవన్నీ చాలా ఎక్స్పెన్సివ్ మెషిన్స్, ఇవన్నీ కూడా ఉండకపోవచ్చు.
మాదాపూర్లోని స్టేట్ గ్యాలరీ ఆఫ్ ఆర్ట్లో నిర్వహిస్తున్న ఓ ప్రదర్శనలో తమ చిత్రాలను సైతం ప్రదర్శిస్తున్నారు Playmax Interactive Private Limited managing director Mardan, photographer Krishna Kalagara. ఈ ప్రదర్శనను Telangana warehouse corporation managing director Lakshmi ప్రారంభించారు.
ఫోటోగ్రఫీతో మానవ అనుబంధాలను వెల్లడించే క్షణాలను ఒడిసిపట్టవచ్చునని వారు తెలిపారు. ప్రతి ఫోటోగ్రాఫ్ ఒక కథను చెప్పగలదని, విభిన్న భావోద్వేగాలను పలికించగలదన్నారు. ఈ ప్రదర్శన ద్వారా తన చిత్రాలతో పాటుగా ఔత్సాహిక యువత చిత్రాలను కూడా ప్రదర్శిస్తుండటం సంతోషంగా ఉందన్నారు.
I'm very happy ఈ ఈవెంట్లో నా ఫోటోగ్రాఫ్స్ షోకేస్ చేశారు. And I hope you also come enjoy this photographs. And especially ఈ ఈ ఫోటోగ్రాఫ్ అయితే రెండు మూడు అవార్డులు వచ్చినాయి. అండ్ అటువైపు మేఘాలయ నుంచి ఒక ఫోటోగ్రాఫ్ ఉంది, అండ్ స్పెయిన్ నుంచి ఒక ఫోటోగ్రాఫ్ ఉంది, అండ్ లడాక్ నుంచి ఒక ఫోటోగ్రాఫ్ ఉంది. So four different types of photographs ఇక్కడ నా ఫొటోస్ ఇక్కడ ఎగ్జిబిట్లో ఉన్నాయి. And wild life, landscape, city urbanscapes, రకరకాల ఫోటో కేటగిరీస్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. దాంట్లో నాలుగు కేటగిరీలో నా సెలెక్ట్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much. ఇది ఇది ఈ ఫోటో ఏమో బేసిక్లీ ఫోర్ స్టూడెంట్స్ అనమాట. వాళ్ళు కల్చరల్ షోలో ప్రోగ్రామ్ అటెండ్ అయ్యి అటు తిరిగి ఉన్నారు. If you see the photograph, వాళ్ళు ఇటువైపు ఫేసింగ్లో లేరు, నలుగురు కూడా అటువైపు ఉన్నారు. లక్కీలీ ఫర్ మీ, నేను అక్కడ వెనకాల నుంచుని ఉన్నాను. వాళ్ళు మాట్లాడుతున్నారు, దగ్గరగా కూర్చుని మాట్లాడుతున్నారు నాలుగు అమ్మాయిలు. వాళ్ళు ఈ ఫోటోలో క్యాప్చర్ అయింది ఏంటంటే ఒక ఇమోషనల్ గెట్ టుగెదర్ లాగా ఉంది. But they are not facing, ఇటువైపు చూడట్లేదు వాళ్ళు, వాళ్ళు అటువైపు చూస్తున్నారు. Amazing images that, and it looks like నలుగురు పీపుల్ ఇటువైపు తిరిగి ఒకరికొకరితో ఒక విధంగా మాట్లాడుతున్నారు, ఇమోషనల్గా మాట్లాడుతున్నారు అని కనపడుతుంది photo.
Sir, for this, uh,
This is one of my pictures that I took in Bhubaneswar. This photography is an art. It's a very interesting thing. So you have to pick it up on the street. You can pick it up on landscape, portrait, everything. So here you can see a picture, which is a very simple picture. The im-, in importance and the interesting thing here is that you see the background and the foreground. They are, you have to take it at the moment. So it's a, it's a picture of a second.
this is a simple, but this is the uh, culture of India also.
Yes, yes. That makes it more interesting. Yeah, so you find here many genres of photography, nature, landscape, then, uh, food photography is there, then, uh, the, you have, uh, tabletops, you have, uh, street photography. So many genres are there here. So most of these, uh, pictures are all award-winning pictures which are exhibited here by our members.
For this picture, uh, you got award, sir. For this picture, particular picture.
Yeah, not, not for this particular picture, but I have three more which are award-winning.
Did you get?
They are taken in New York. So they are architecture photos which are on the other side.
Sir ఇద్దరు దగ్గర.
Camera. Telugu.
Difficult. Uh, Telugu is difficult.
ఈ నెల ఏడు నుంచి తొమ్మిది వరకు తెలంగాణ బెంగాలీ ఫిలిం ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో నిర్వహిస్తున్నారు. బంజారాహిల్స్లోని ప్రసాద్ ల్యాబ్స్లో ఇందుకు సంబంధించిన వేడుకను Jayesh Ranjan I A S, doctor Raghuram Pillarisetti, doctor Harikrishna Mamidi అదేవిధంగా తదితరులు కలిసి ప్రారంభించారు. ఈ ఏడాది Abir Chatterjee super star of the year award అందుకోనున్నారు. రెండు వేల పదిహేడు నుంచి ప్రాంతీయ సినిమా గొప్పతనాన్ని ఈ వేడుకగా ప్రదర్శించనున్నారు. అయితే గత ఎడిషన్లో బెంగాలీ సినిమాలతో పాటు తమిళం, మలయాళం, ఒడియా మరియు తెలుగు నుండి అనేక ప్రాంతీయ చిత్రాలను ప్రదర్శించారు. మరియు ఈ సంవత్సరం కూడా ఈ సంప్రదాయాన్ని అనుసరిస్తున్నారు.
ఈరోజు ఏడో విడత ఇక్కడ ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. చాలామందికి తెలియకపోవచ్చు, బట్ hyderabad లో సుమారు ఒక పది లక్ష మంది బెంగాల్కి చెందిన వాళ్ళు ఉన్నారు. ఆరవ నిజాం కాలం నుంచి hyderabad లో బెంగాలీస్ రావడం, ఇక్కడే స్థిరపడడం, అండ్ ఈ మధ్యలో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి hyderabad లో లైఫ్ సైన్సెస్, IT ఇట్లాంటి రంగానికి చాలా ప్రాధాన్యత కావడం వల్ల ఆ ప్రాంతం నుంచి చెందిన బెంగాలీస్ కూడా చాలామంది hyderabad లో ఉన్నారు. అండ్ మొత్తం భారతదేశంలో చలచిత్ర గురించి చూస్తూ ఉంటే బెంగాల్ నుంచి కూడా మనకు చాలా మంచి సినిమా వస్తూ ఉంటుంది. సో ప్రతి సంవత్సరం ఒక ఎనిమిది పది ఆ సంవత్సరంలో బాగా పేరు పొందిన, బాగా మంచి ప్రశంస పొందిన ఫిల్మ్స్ని ఇక్కడ చూపిస్తూ ఉంటారు. సో ఈ ప్రారంభోత్సవానికి నేను కూడా ఇందులో హాజరయ్యాను. చాలామంది బెంగాలీస్ ఈ కార్యక్రమంలో ఉన్నారు, కానీ సినిమా మీద బాగా రుచి ఉన్న వాళ్ళు కూడా ఇట్లాంటి కార్యక్రమానికి వచ్చి సినిమాస్ని తిలకరిస్తూ ఉన్నారు. అండ్ hyderabad లో అన్ని మన భాషలకి, అన్ని సముదాయాలకి ఇట్లాంటి మనము వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి వాళ్ళు కూడా భాగం మన రాష్ట్రంలో ఒక భాగంగా ఉన్నారు, కలిసిమెలిసిగా ఉన్నారు. రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి, సామాజిక అభివృద్ధికి వాళ్ళు కూడా తోడ్పడుతూ ఉన్నారు. ఇట్లాంటి ఒక మంచి మెసేజ్ అందరికీ వెళ్తూ ఉంటే.
మీరు అబీర్ చాటర్జీతో మాట్లాడారు. అతను చాలా పెద్ద మహానాయక్ బెంగాలీ ఫిలిం ఇండస్ట్రీలో. అతను తప్ప మేము మా దగ్గర ప్రసంజిత్ చటర్జీ దీని ముందు వచ్చారు, దేవ్ వచ్చారు, దాని తర్వాత రాఖీ గుల్జార్ వచ్చారు. సో లే లేడీస్లో కూడా చాలా పెద్ద పెద్ద ఆర్టిస్ట్ వచ్చారు, అపర్ణ సేన్. అండ్ మేము ఎప్పుడు ట్రై చేస్తాం ఈ పర్టికులర్ ఫెస్టివల్కి ఎవ్రీ ఇయర్ బాగా ఇక్కడ ఆర్గనైజ్ చేయడానికి. అండ్ మేము రీజనల్ ఫిలిమ్స్కి ఎంకరేజ్ చేయడానికి మేము ఎవ్రీ ఇయర్ తెలుగు ఫిలిమ్స్ పెడతాం. దీని ముందు తమిళ ఫిలిం పెట్టామండి. అండ్ మా దగ్గర ఈవెన్ బంగ్లాదేశ్ నుంచి కొన్ని ఫిలిమ్స్ వచ్చాయి దీని ముందు. సో మా ఇది parent organisation flagship Hyderabad Bengali Samiti, eighty four years old organization, nineteen forty టూలో ఎస్టాబ్లిష్ అయింది. నేను ఆర్గనైజేషన్ జనరల్ సెక్రటరీ, నా పేరు జాయ్ కుమార్ దత్తా. అండ్ మేము ఇక్కడ socio cultural philanthropic organization. So మేము చాలా కల్చరల్ ఈవెంట్స్ చేస్తాము. మేము దసరా టైంలో చాలా పెద్ద దుర్గా పూజ చేస్తాం. ఎయిటీ ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం ఇక్కడ. రైట్ now NTR స్టేడియంలో అవుతుంది లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి. దాని ముందు పీవీఆర్ కన్వెన్షన్ సెంటర్లో అయింది. సో మీ అందరికీ మీ అందరు ఎవరెవరు ప్రింట్ మీడియా, టీవీ వాళ్ళు చూస్తున్నారు, మీ అందరికీ ఎంకరేజ్ చేస్తున్నాం. ప్లీజ్ రండి. వేరే వేరే ఫిలిమ్స్ ఉన్నాయి, లాంగ్వేజ్ బ్యారియర్ కాదు, ఎందుకంటే దాంట్లో ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ ఉంటాయండి. So please do come and watch the movies.
ఓయూలో semester పరీక్షలు వాయిదా వేయాలని ఉస్మానియా యూనివర్సిటీ పరిపాలనా భవనం వద్ద పీజీ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. గత మూడు రోజులుగా అధికారులకి వినతి పత్రాలు ఇచ్చినా స్పందించకపోవడంతో విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఈ నెల పదిహేడు నుంచి ఇరవై ఏడు వరకు పీజీ సెమిస్టర్ పరీక్షలు జరగనున్నాయి. ఇరవై ఎనిమిదిన నెట్ ఎగ్జామ్స్ ఉన్నందున సెమిస్టర్ పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నారు విద్యార్థులు.
మ్యాటర్ ఏంటంటే మాకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ వచ్చేసి గేట్ ఎగ్జామ్స్ ఉన్నాయి అండ్ ట్వంటీ ఎయిట్ నుంచి మార్చ్ సెకండ్ వరకు నెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి. మాకు ఈ ఈ రెండింటి ఎగ్జామ్స్ మధ్యలో మాకు సెమిస్టర్ అనేది పెట్టారు. యాక్చువల్గా అయితే మాకు సిక్స్ సిక్స్ మంత్స్లో సెమిస్టర్ అయిపోయేది, వీళ్ళు ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేద్దామని చూస్తున్నారు. దానివల్ల టూ మంత్స్లో టూ మంత్స్ ఎక్స్ట్రా మేము కోల్పోతున్నాం. సో దానివల్ల మా మీద ఎక్కువ ప్రెషర్ పడడం వల్ల ఏ సిలబస్ కూడా మాకు కంప్లీట్గా కాలేదు, ఎవరు కూడా కంప్లీట్గా చదువుకోలేదు. వీళ్ళందరూ సిఎస్ఐఆర్ నెట్కి గేట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు సెమిస్టర్ ఎగ్జామ్స్ మీద ఫోకస్ చేయాలంటే కష్టపడుతున్నారు. మళ్ళీ టెన్ నుంచి లెవెన్ మధ్యలో మళ్ళీ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అంటారు. ప్రాక్టికల్స్ అయిపోయిన వెంటనే గేట్ ఉంది, గేట్ అయిపోయిన వెంటనే సెమిస్టర్ ఉంది, మళ్ళీ వెంట వెంటనే సిఎస్ఐఆర్ నెట్ ఉంది. సో మేము ఏం అడుగుతున్నామంటే నాలుగు రోజుల నుంచి స్ట్రైక్ చేస్తున్నాం. మేము యాక్చువల్గా వెనస్డే రోజు వచ్చి ఇక్కడ స్ట్రైక్ చేసినాం. మేము వీసీ సార్ దగ్గరికి కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తే సార్ వాళ్ళకి టూ డేస్ టైం ఇచ్చినాం. మేము ఫ్రైడే రోజు వచ్చి ఖచ్చితంగా మేము మళ్ళీ స్ట్రైక్ చేస్తాం, సర్కులర్ అనేది ఏమి రాకపోతే అని చెప్పేసి అంటే ఆ రోజు రాలేదు. ఈ రోజు నుంచి పొద్దున్న నుంచి ఇప్పటి వరకు అందరు ప్రతి ఒక్కరు అన్నం తినకుండా ఎండలో కూర్చొని చేస్తూనే ఉన్నారు. కనీసం బయటకు వచ్చి కూడా మా బాధలు ఎవరు కూడా వినట్లేదు.
ఇప్పటి వరకు ఏ ఒక్క అధికారి కూడా సరైన స్పందన లేకుండా వారు నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రవర్తిస్తూ వారి యొక్క సమాధానాలను తెలియజేయకుండా వారి పనిలో వాళ్ళు నిమగ్నమై ఈరోజు వారు వీసీ వివిధ అధికారులు ఈరోజు నాక్ అంటూ వివిధ ర్యాంకింగ్స్ కోసము వారి యొక్క పనులు వాళ్ళు చేసుకుంటూ అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి ఇక్కడ గవర్నమెంట్ల చుట్టూ వారి యొక్క కమిషన్ల కోసం తప్పితే విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆలోచించే విధంగా ఈ యొక్క అధికారులు, ఈ యొక్క ప్రిన్సిపల్ ఇంకెవరైనా ఉండొచ్చు, వారి యొక్క ప్రణాళిక ఈరోజు కరువైందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు సెమిస్టర్ ఏదైతే ఉన్నదో అది కేవలం నెట్ గేటు పరీక్షలకు మధ్యలో ఉన్నది. ఆ సెమి ఆ సెమిస్టర్ పరీక్షలు రాయాలంటే ప్రిపేర్ కావాలా, కానీ అదే సమయంలో గేటు నెట్ ఉండడం వల్ల దీనికి ప్రిపేర్ కావాలా, దీనికి ప్రిపేర్ కావాలా అనే అయోమయంలో విద్యార్థులంతా సతమతం అవుతున్న సందర్భంలో ఈ విద్యార్థులు మరి మా జీవితాలు ఏంది అనే ఆలోచనలో ఇక్కడికి వచ్చి కూర్చున్న సందర్భంలో దాదాపుగా రెండు రోజుల ముందు కూడా ఇదే సమస్య పైన రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ కూడా ఏ ఒక్క అధికారి చలనం లేకుండా వారి యొక్క స్పందన కరువైంది. అదేవిధంగా ఈరోజు పొద్దున్న నుంచి కూడా ఇక్కడ కూర్చొని ఉన్నాం. కనీసం ఇక్కడ తిండి కాదు కదా, ఇంతటి ఎండలో ఎండలు స్టార్ట్ అయినాయి, కనీసం నీళ్లు కూడా లేని పరిస్థితి. అలాంటి నీళ్లు లేని పరిస్థితిలో ఒక ప్రిన్సిపాల్ వచ్చి మధ్యాహ్నము ఆయన ఒక గంట సేపు నిలబడి ఆయన ఆకలి అవుతుంది, దూపు అవుతుంది అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అంటే విద్యార్థులకు ఆకలి కాదు, దూప కాదు, విద్యార్థుల ప్రాణాలు పోయినా సరే కానీ మీ యొక్క అధికారులు మీ యొక్క సవలతులు చూసుకుంటూ ఇలాంటి వైఖరి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో సాగుతా ఉన్నది.